నమస్తే అండి. ఈ నెల పన్నెండవ తేదీన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో మాజీ మంత్రి దివంగత నేత గాలి ముద్దుకృష్ణమనాయుడు చిన్న కుమారుడు గాలి జగదీష్ బా ప్రకాష్ వైసీపీలో చేరనున్నట్లుగా సమాచారం తెలుస్తుంది. జగదీష్ గారి చేరికతో వైసీపీ బలోపేతం అవుతుందన్నటువంటి నమ్మకం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిలో కనిపిస్తుంది. జగదీష్ గారి సొంత అన్న భానుప్రకాష్ ఉమ్మడి చిత్తూరు జిల్లా నగరి నుంచి టీడీపీ తరఫున ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే గాలి భానుప్రకాష్తో తల్లి సరస్వతి, అతని తమ్ముడు జగదీష్కు తీవ్ర విభేదాలు ఉన్నాయి. ముద్దుకృష్ణమనాయుడు మరణానంతరము రాజకీయ వారసత్వం పైన అన్నదమ్ములు ఇద్దరి మధ్యన తీవ్ర వివాద విభేదాలు ఉన్నాయి, చోటు చేసుకున్నాయి. ఒక చివరికి ముద్దుకృష్ణమనాయుడు భార్య సరస్వతి గారికి చంద్రబాబు గారు ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు. ఆ తర్వాత కుటుంబం పూర్తిగా విడిపోయింది. చిన్న కుమారుడు తల్లి ఒకవైపు, భానుప్రకాష్ గారు మరోవైపు అన్నట్టుగా విడిపోయారు. నగరిలో భానుప్రకాష్కు వ్యతిరేకంగా రాజకీయాలు చేయాలని తమ్ముడు నిర్ణయించుకున్నటువంటి నేపథ్యంలో వైసీపీలో చేరాలని నిర్ణయించుకున్నారు ఆయన. గాలి జగదీష్కు పిల్లనిచ్చినటువంటి మామ కర్ణాటకలో రాజకీయం ప్రాతినిధ్యం ఉంది ఆయనకి. యడ్యూరప్ప ప్రభుత్వంలో మంత్రిగా కూడా జగదీష్ గారి మామ పనిచేశారు. అయితే జగదీష్కు మామ కుటుంబం ఆశీస్సులు మెండుగా ఉంటాయి అనేటటువంటి ప్రచారం అయితే ఇప్పుడు జోరుగా సాగుతుంది. అయితే జగదీష్ వైసీపీలో చేరితే నగరిలో మాజీ మంత్రి రోజాతో సఖ్యత ఉంటుందా అన్నటువంటి ప్రశ్న ఇప్పుడు సర్వత్రా వెలువడుతుంది. చూద్దాం. నమస్తే.